హాయ్ అండి అందరికీ, welcome to my channel software Buttabomma. ఈరోజు అయితే మా ట్రిప్లో Day-2 ఎలా గడిచింది అనేది చూపించబోతున్నాను. అండ్ చూపిస్తూ మా ఎక్స్పీరియన్స్ ఏంటి అండ్ మేము ఎలా ప్లాన్ చేసుకున్నాం అనేది కూడా చెప్తాను. అండ్ మేము షిర్డీ అనేది 3 డేస్ ట్రిప్లా పెట్టుకున్నాము. ఆ 3 డేస్లో first day Shirdi and second day Grishneshwar, third day Nashik చూడాలి అనుకున్నాం. అండ్ మాకు అసలు ఐడియా లేదు ఎలా వెళ్ళాలి అని కూడా, because మేము వీడియో సర్చ్ చేసాం, బట్ ఈవెన్ తఫ్ మాకైతే ఏ ఐడియా దొరకలేదు దానివల్ల. సో అందుకంటే నేను వీడియో చేయాలి అని ఫిక్స్ అయ్యాను. అండ్ ఘృష్ణేశ్వర్ టెంపుల్లోకి వీడియోస్ అలౌడ్ కాదు, సో నేనైతే అక్కడ ఏం తీయలేదు. ఫస్ట్ ఘృష్ణేశ్వర్ అనేది Day-3 plan, but మేమైతే దాన్ని Day-2 చేసుకున్నాం. అండ్ మాకైతే ఒక టెంపో అనేవి ట్రావెల్స్ ఉంటాయని అక్కడికి వెళ్ళాక తెలిసింది. అక్కడ పర్ పర్సన్ 350 ఛార్జ్ చేశారు. ఈ ప్యాకేజ్లో మాకు 4 places చూపిస్తారనమాట. ఫస్ట్ డే వచ్చి ఘృష్ణేశ్వర్ టెంపుల్, సెకండ్ది భద్రమారుతి టెంపుల్ అండ్ థర్డ్ది ఎల్లోరా కేవ్స్, ఫోర్త్ ఏమో మినీ తాజ్ మహల్. ఘృష్ణేశ్వర్లో మనం లింగాన్ని చేత్తో తాకచ్చు అనమాట. సో మీరు ఏమైనా పట్టుకెళ్ళాలంటే పట్టుకెళ్ళండి, మన చేతులతో మనం వేయచ్చు. అండ్ వాటర్ పట్టుకెళ్ళండి, మిల్క్ అలౌడ్ కాదు లోపలికి. అండ్ పువ్వులు కూడా అలౌడ్, మేము బయటే తీసుకున్నాం అవి. అండ్ then దర్శనం బాగానే అయిపోయింది, 1 అవర్ పట్టింది అటు ఇటు కాకుండా. అండ్ మధ్యాహ్నం ఒక 1 అవర్ క్లోజ్ చేస్తారు, బట్ మేము వెళ్ళేసరికి క్లోజ్ చేసేలా ఉన్నారు. బట్ ఈవెన్ లైన్లో ఎక్కువ చిన్నపిల్లలు ఉన్నారని కొంచెం స్టాప్ చేశారు. ఆ రోజు I guess Sunday అది, yeah Sunday. And then second place వచ్చి భద్రమారుతి టెంపుల్. ఈ టెంపుల్లో ఏంటి విశిష్టత అంటే ఇక్కడ సంజీవిని తెచ్చినప్పుడు హనుమంతుడు కొంతసేపు విశ్రాంతి చెందారు అంట. ఈ టెంపుల్లో హనుమంతుల వారు మనకి శయన స్థితిలో దర్శనమిస్తారు అనమాట. అది ఈ ఆలయానికి స్థల పురాణం. అండ్ థర్డ్ వన్ మేము ఎల్లోరా కేవ్స్కి వచ్చాము. లంచ్ చేసి మేము ఎల్లోరా కేవ్స్ చూడడానికి వచ్చామన్నమాట. అండ్ ఎంట్రన్స్ టికెట్ వచ్చి 40 రూపీస్ ఇక్కడ. అండ్ ఫారినర్స్కి కొంచెం ఎక్కువే ఉంది కంపేర్ టు ఇండియన్స్. అండ్ ఇలాంటి కాయిన్స్ అయితే ఇస్తారు, మనమైతే లోపలికి వెళ్ళిపోవాలి. ఈ కాయిన్ అందులో వేస్తే మళ్ళీ వాళ్ళు మనకి ఇస్తారనమాట. ఇక్కడ ఆ కాయిన్ చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. అక్కడ మిషన్ కనిపిస్తుంది కదా, అక్కడ పెట్టి మన చేతికి ఇస్తారు. లైక్ మెట్రోలా అనిపించింది నాకైతే ఇది. అండ్ ఇక్కడ ఎక్కువ సెల్ఫీ స్టిక్స్ కూడా అమ్ముతున్నారు ఈ ప్లేస్లో, నేను బాగా గమనించింది. అండ్ ఈ ఎల్లోరా కేవ్స్ 34 ఉంటాయి. అండ్ మిడిల్ది నేను ఇప్పుడు చూపిస్తుంది 16th cave. ఇదే కైలాస్ టెంపుల్ కేవ్ అని కూడా అంటారు. ఇది ఇంపార్టెంట్ కేవ్ అనమాట. సో ఇది చాలా పెద్ద కేవ్ కూడా. మేమైతే ఏ కేవ్స్ కవర్ చేయలేదు because మాకు 1 అవర్ టైం ఇచ్చారు. నియర్లీ మేము 1.5 అవర్ తీసుకున్నాం. ఈవెన్ తఫ్ మాకు ఇది ఒక్క కేవే చూడడానికి సరిపోయింది. ఫస్ట్ అనుకున్నాం వ్యాన్లో అన్ని కేవ్స్ చూసి వచ్చేద్దామని చెప్పి, అండ్ then decision మార్చుకొని ఇది ఒక్క కేవే చూడడానికి వెళ్ళాము because మా ట్రావెల్స్లో ఉన్న అందరం కలిసి వెళ్ళాము. సో దానివల్ల అందరం కలిసి డెసిషన్ తీసుకున్నాం. ఎల్లోరా కేవ్స్ అయితే భద్రమారుతి టెంపుల్కి నియర్లీ 4 కిలోమీటర్స్ దూరంలో ఉంది అంతే. ఈ కేవ్స్ అయితే 5 to 10 శతాబ్దం మధ్యలో కట్టారంట. అండ్ అండ్ మేము ఇప్పుడు వచ్చింది 16th cave దర్శనం చేసుకోవడానికి. ఇదే ఆల్మోస్ట్ చాలా పెద్ద కేవ్ అనమాట. ఉన్న అన్నిటిలో మిడిల్ ఉంటుంది. మనం ఎంటర్ అవ్వగానే ఇదే కనిపిస్తుంది. అండ్ మనకి ఇక్కడ వ్యాన్ ఉంటుంది లోపలికి వెళ్ళి అన్నీ చూడ్డానికి. ఒకవేళ నడుస్తాము అన్న వాళ్ళకి కూడా yeah you can walk. And ఇప్పుడు మీకు ఎక్కువ టైం ఉంటే అన్నీ కవర్ చేయగలరు, లేకపోతే మీరు వ్యాన్లో వెళ్ళడానికి ట్రై చేయండి. మేము ఎక్కువ ఎక్కువ టైం రెస్ట్ కూడా తీసుకున్నాం అప్పుడప్పుడు. Because ఎందుకు అంటే మాతో పాటు అన్ని ఏజెస్ గ్రూప్ వాళ్ళు ఉన్నారు ట్రావెల్స్లో. సో అందరం మెల్లిమెల్లిగా చూసాం అనమాట. సో ఒక్క కేవే చూడగలిగాం. And selfie sticks, water bottles అన్నీ మనకి బయట దొరుకుతాయి, ఏమీ లోపల దొరకవు. సో మీరైతే వాటర్ బాటిల్ క్యారీ చేయడం మర్చిపోకండి. మేమైతే క్యారీ చేసాం, మాకైతే మంచి హెల్ప్ అయింది. ఇంకా టాడ్లర్స్ అయితే అంటే కొంచెం 2 years ఇంకా ఎత్తుకోవాలి అలాంటి వాళ్ళకి ఈ ప్లేస్ సజెస్టబుల్ కాదు. ఎందుకు అంటే మనం ఎత్తుకోవాలి వాళ్ళని. సో ఇక్కడ ఎత్తుకొని నడిచే అంత సిచ్యువేషన్ ఏముండదు. కింద అయితే ఉంది. నేను ఈ కేవ్లో చూశాను కాబట్టి అది చెప్తున్నాను. మనం ఒక్కొక్క దగ్గర స్టెప్స్ ఎక్కాలి, అవనేవి చాలా చిన్నగా ఉన్నాయి. సో అందుకని చెప్తున్నాను అనమాట. ప్రీవియస్గా కొన్ని ప్లేసెస్ అయితే ఓపెన్గా ఉండేవి, లైక్ గుహలోకి అవి. బట్ ఇప్పుడైతే అవన్నీ క్లోజ్ చేశారు. అండ్ ఇక్కడైతే నంది ఇందాక చూపించాను కదా శివలింగం, దానికి అండ్ చాలా డిస్టెన్స్లో ప్లేస్ చేశారు దీన్ని కూడా. ఇక్కడ మేము క్లోజ్ చేసింది చూపిస్తున్నాను. ప్రీవియస్లీ ఇవి ఓపెన్గా ఉండేవంట, బట్ తర్వాత తర్వాత ఇవి క్లోజ్ చేశారు. అండ్ మీరు ఒక్కొక్క కేవ్ దగ్గరికి వెళ్ళినప్పుడు కొంచెం స్మెల్ వస్తుంది. సో మాస్క్ అనేది క్యారీ చేయడం బెటర్. నేను నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్పట్లేదు, నేను విన్న దాన్ని బట్టి చెప్తున్నాను. ఈ కేవ్ అయితే చాలా హైజీనిక్గా ఉంది. ఎల్లోరా కేవ్స్ మొత్తం చూడాలి అనుకుంటే ఈ టెంపోతో వెళ్ళడం అవ్వదు. Because ఎందుకంటే వీళ్ళు సర్టెన్ 1 hour, 1.5 hour, మహా అయితే 2 hours అంతే. Because one డేలో 4 places cover చేయాలి, అవి కొంచెం డిస్టెన్స్లో ఉన్నవి కవర్ చేయాలి కాబట్టి మొత్తం అవ్వదు. సో మీరైతే మొత్తం చూడాలి అనుకుంటే వన్ డే దీనికే పెట్టి స్పెసిఫిక్గా దీన్ని చూడడానికి రండి. టోటల్గా చెప్పాలంటే ఈ టెంపోలో ట్రావెల్ చేయడం అనేది వర్త్ it ఒక విధంగా. Because 350కి మనం ఇన్ని 4 places, అది ఫేమస్ అయిన ప్లేసెస్ చూడగలుగుతున్నాం. అండ్ సెకండ్ థింగ్ వచ్చి మనకి కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉంటాయి టైమింగ్స్ కూడా, మార్నింగ్ 9 to evening 9. And Ellora కేవ్స్లో ఈ స్పెసిఫిక్ రేంజ్ ఆఫ్ కేవ్స్ ఈ మాన్యుమెంట్స్ ఉంటాయి, అలా డిజైన్ చేశారనమాట. లైక్ 1 to 12 Hindu monuments ఉంటాయి, అలా హిందూ, బుద్ధిజం, జైన్ మాన్యుమెంట్స్ అనేవి ఉంటాయన్నమాట ఇక్కడ. If you want to see Ajanta కూడా ఇక్కడికి దగ్గరే, 100 kilometers. అది మా ప్యాకేజ్లో లేదు. అండ్ మీరు అది కూడా చూడాలి అనుకుంటే చూడొచ్చు. అండ్ వన్ డేలో చూడగలరా అంటే అది నాకు తెలీదు పర్సనల్గా. అండ్ నేను కొన్ని వ్లాగ్స్ చూశాను ఎల్లోరా కేవ్స్వి. వాళ్ళైతే వన్ డే అజంతా చూసి వన్ డే ఎల్లోరా చూశారు. అండ్ సమ్ పీపుల్ రెండు ఒకసారి చూశారు. అండ్ సమ్ పీపుల్ మాత్రం కొన్ని కొన్ని ఫేమస్ అయిన ఉంటాయి ఇక్కడ ఎల్లోరా కేవ్స్లో, అవి చూసి అవి చూసుకున్నారనమాట.
సో మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారో మీ ఇష్టం. అండ్ మేమైతే సాటిస్ఫై అవ్వలేదు ఎల్లోరా చూసినందుకు, బట్ అది మా ప్లాన్లో లేదు, బట్ మేము చూడగలిగాం. So we are happy. And next మా ప్లేస్ వచ్చి మినీ తాజ్మహల్. ఇది బీబీకా మక్బరా అని కూడా అంటారు. ఇది ఔరంగాబాద్ జిల్లాలోనే ఉంది. దీనికి రావడం కొంచెం కంపారిటివ్లీ ఈజీ, ఎందుకంటే ఇది బస్ స్టాప్కి చాలా దగ్గరగా ఉంది అండ్ రైల్వే స్టేషన్ కూడా చాలా దగ్గరగా ఉంది. మిడిల్ ఆఫ్ the city ఉండడం వల్ల దీనికి ట్రావెలింగ్కి ఇబ్బంది లేదు మీరు ఎక్కడి నుంచి వచ్చినా. అండ్ కొంతమంది తెలుగు వాళ్ళకి ఇది లాస్ట్ డెస్టినేషన్. షిర్డీ నుంచి పూర్తిగా వెకేట్ చేసి అండ్ ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోతారు. అహ్మదాబాద్ రైల్వే స్టేషన్లో మనకి ట్రైన్స్ ఉంటాయి, అవి క్యాచ్ చేస్తారనమాట. ఇది కూడా బెస్ట్ ప్లానే నన్ను అడిగితే. ఇక్కడ కూడా మనకి ఎంట్రన్స్ టికెట్ ఉంది. సేమ్ ఎల్లోరాలో ఏదైతే ఇచ్చారో కాయిన్ అదే ఇక్కడ కూడా ఇచ్చారనమాట. సేమ్ ఆ type of coin. So same cost I guess 25 rupees అనుకుంటా entrance ticket. And let me know in the comment section మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపించిందా లేదా అని. అండ్ ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching until the end. See in the next video. Bye.